Welcome back to Shiva date YouTube channel. So ప్రతి సోమవారం జరిగేటటువంటి రాయచూరు మార్కెట్లో మనం కిలార్ జాతి సేద్యపు గీత రేట్ వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్లస్ మనం చూసుకోవచ్చు, మంచి సైజులో ఉన్నటువంటి సింగిల్ గీత అయితే మనం చూస్తున్నాం స్క్రీన్ మీద. తెలుసుకున్నాం రేట్ వివరాలు ఏముందో. ఏం చెప్పినావు అది?
అరవై చెప్పాను.
ఏమన్నా
అలా ఇప్పుడు సెవెన్ వేసి
ఎక్కడ సైడ్ అవుతుంది?
రెండు వందలు పోతుంది.
చావు నంబర్ చెప్పు.
Nine four eight zero double nine double nine eight two.
Nine four eight zero double nine double nine eight two. Plus మన ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. రెండు తుకులు పోతుంటా. ఇప్పుడు సెవెన్ కడలు వేసిన అని చెప్తున్నారు. మంచి సైజులో ఉన్నాడు గిత్త. రెండు టూ సైడ్ పోతుందంట, చూసుకోండి ఫ్రెండ్స్. ఎన్ని బండ్లు
ఇవన్నీ వేసారా? సౌండ్ చేస్తుంది. నాలుగు నాలుగు నాలుగు
అవి బేరాలే, అవి బేర చేస్తున్నాయి. ఇది ఒకటి చెప్పు.
ఇవన్నీ మంది వేసారు.
చూసుకోవచ్చు మంచి కడలు వేసిన గిత్తలు, మంచి సైజులో ఉన్నటువంటి కిల్లర్ జెర్సీ పసులు అయితే అందుబాటులో ఉన్న స్క్రీన్ మీద చూసుకోవచ్చు. మంచి సైజులో ఉన్నటువంటి గిత్తలు. రేటు ఏదైనా కనుక్కుందాం. చూసుకోవచ్చు, కాల్ చేద్దాం. వచ్చినావా? వస్తా. One lakh thirty thousand. Number చెప్పు.
Nine seven four one nine double eight zero seven eight.
Nine seven four one nine double eight zero seven eight. Plus మన ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ప్లస్ మనం చూసుకోవచ్చు, మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కిలార్ జాతి పసులు. ఎంత చెప్పినావు?
ఒకటి నలభై.
ఒకటి నలభై. చూసుకోవచ్చు, మంచి సైజులో ఉన్నటువంటి ఇక్కడ ఒక జత ఉంది. మంచి మంచి సైజులో ఉన్నటువంటి కిలార్ జాతి పసులు అయితే ఇక్కడ ఉన్నాయి. వన్ లాక్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు, ఒకటి నలభై చెప్తున్నారు. ప్లస్ మనం చూసుకోవచ్చు, మంచి సైజులో ఉంటాయి.
నంబర్ చెప్పు, నంబర్ చెప్పు.
నెంబర్ ఏమన్నా?
Number nine zero one nine zero nine four eight zero three zero three.
Nine zero one nine zero nine four eight zero three. Plus మన ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి ప్లస్. మనం చూసుకోవచ్చు, వన్ లాక్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. Okay right. చూసుకోవచ్చు, సింగిల్ గిత్త అయితే మన అందుబాటులో ఉంది. తెలుసుకున్నాం ప్లస్ ఏ ఏ విధంగా రేట్లు ఉన్నాయి, ఎంత చెప్తున్నారని తె- తెలుసుకున్న ప్రయత్నం అయితే చేద్దాం ప్లస్. మళ్ళీ సెవెంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు ప్లస్. మనం చూసుకోవచ్చు. ఏ ఊరన్నా?
గట్టు
గట్టి పిచ్చారు. ఎక్కడ సైడ్ పోతుంది? ఎక్కడ సైడ్ పోతుంది? రెండు షాప్. నంబర్ చెప్పను.
Six three six one three double seven double seven eight seven two.
Six three six one three double zero double seven eight seven two. Okay plus మనం చూసుకోవచ్చు, మంచి సైజులో ఉన్నట్టు గిట్ట రెండు సైడ్ పోయేది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి ఫ్రెండ్స్. చెప్పినామనేవి
ఒకటి ముప్పై ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. ఎవరు?
కొరివి.
ఏమన్నా?
కొరివి కొరివి.
కోరివి. ఎన్ని మండలు అవునా?
అడపండ్లు.
కడపండ్లు. నంబర్ చెప్పనా?
Nine double zero eight zero seven nine double eight three.
Nine double zero eight zero seven nine double eight three. So చూసుకోవచ్చు, మంచి సైజులో ఉన్న గిత్తలు, కడ పండ్లు వేసినవి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి ఫ్రెండ్స్. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మంచి కిలార్ జాతి సేద్యపు గిత్తలు అయితే మన ముందు ఉన్నాయి. ఒక ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి ఫ్రెండ్స్. ఎస్టేనా? ఏం చెప్పినావు? ఎస్టే
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. ఎన్ని బండ్లు?
రెండు పండ్లు, నాలుగు పండ్లు.
రెండు బండ్లు, నాలుగు బండ్లు. నంబర్ చెప్పు.
Number nine eight four five nine seven two four five three.
Nine eight four five nine seven two four five three. Plus చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మరి రెండు బండ్లు నాలుగు బండ్లు గిత్తలు. రెండు బళ్ళు నాలుగు బళ్ళు ఉన్న మంచి సైజులో ఉన్నటువంటి పిల్లల జాతి పసులు అయితే మన మీద కనపడుతున్నాయి. మన రేట్ విలువ చూసుకోవచ్చు కదా. మన ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి సైజులో ఉన్నటువంటి గిత్తలు. రేట్ విషయాలు నంబర్ ఇచ్చాము కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి సైజులో ఉన్నటువంటి పిల్లల పసులు అయితే మన ముందు కనపడుతున్నాయి రాయచూరు మార్కెట్లో.
చూసుకోవచ్చు, మంచి సైజులో ఉన్నట్టు కిల్లర్ జత పసలు అయితే మన మీద కనపడుతున్న స్క్రీన్ మీద.
ಫೋನೇ ಬರ್ತಾನೆ ಯಾತ? ಹಾ, ಮೈ ಪೀನೆ ಶೇಷು కదా ಪೀನೆ ಬರ್ತಾನೆ.
ಎಷ್ಟು ಹೇಳಿ ಅಣ್ಣ?
ಹಾಂ, ಒಂದು ಐವತ್ತೈದು ಹೇಳಿ.
ಎಷ್ಟು ಹೇಳಿ? ಒಂದು ಐವತ್ತೈದು.
ಹಾಂ, ಮಾಲ್ವಿ.
ಯಾವ ಊರಣ್ಣ? ನಂಬರ್ ಕೊಡೋಣ.
ನಂಬರ ಏಳು ನಾಲ್ಕು ಹನ್ನೊಂದು ಎಂಟು ಡಬಲ್ ಮೂರು ಒಂದು ಎರಡು ನಾಲ್ಕು.
ಏಳು ನಾಲ್ಕು ಹನ್ನೊಂದು ಎಂಟು ಡಬಲ್ ಮೂರು ಒಂದು ಎರಡು ನಾಲ್ಕು.
ಯಾವಾಗ ಇರ್ತಾವ ಮಂತಿಲಿ ಇರ್ತಾವ.
ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి ఫ్రెండ్స్. మరి వన్ లాక్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. ఒక.